నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సేంద్రియ వ్యవసాయం ద్వారా రైతులకు మేలు జరుగుతుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. బుధవారం అన్నదాతలకు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెండవ విడత పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధుల విడుదల కార్యక్రమంలో ఆయన ఆర్డీఓ పి శ్రీకర్, తెలుగు రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణతో కలిసి పాల్గొన్నారు. ముందుగా రైతులతో సమావేశమై వారితో మాట్లాడారు. వారి సాధక బాధకాలను విన్నారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పీఎం కిసాన్ నిధుల విడుదల సందర్భంగా ప్రధాని మోదీ ప్రసంగాన్ని రైతులతో కలిసి తిలకించారు.
అత్యంత ప్రధానమైనది. దీనితోనే మనం ఏ కార్యక్రమం అయినా స్టార్ట్ చేసుకోవడానికి ఒక సంకేతంగా భావిస్తాం.
ఇక్కడ ఒక బహిరంగ సభలో కూడా ప్రసంగిస్తారు. ఇందులో ఒక వ్యవసాయ శాస్త్రవేత్త కూడా ఉన్నారు, అందులో ఒక రైతు కూడా ఉన్నారు. కాబట్టి వ్యవసాయం మరియు రైతుల కోసం ప్రధాని నరేంద్ర మోడీకి ఉన్న దార్శనికత భూమిపై కనిపిస్తుందని మనం చెప్పగలం.
ఇది డిఏపి సార్. దీని విషయానికి వస్తే మనం మామూలు డిఏపి 1350 రూపాయలు సార్ మార్కెట్. అంటే ఒకవేళ స్ప్రేయింగ్ చేసుకున్నా కానీ 900 రూపాయలు అవుతుంది. రైతుకు సుమారుగా 650 రూపాయలు మిగులుతుంది ఎకరాకి.
ఎకరాకి యూరియా బదులుగా నా ఇది డిఏపి, యూరియా, ఇదేమో యూరియాది, ఇదేమో డిఏపిది. డిఏపి అవును, యూరియా అవును. ఇందులో దీనికి ఎంత మిగులుతుంది, దీని ఎంత మిగులుతుంది, ఎఫెక్ట్ అది ఎక్కువ ఇది ఎక్కువ, ఇది ఎలా జనంలోకి ఏది ఎఫెక్ట్ ఎక్కువ?
సుమారుగా 300 400.
బస్తాల ప్రకారంగా వేస్తే ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందా? రైతులకి ఏంటంటే ఇది ఆనందం. చేసిన బాటిల్లో బాబు స్ప్రే చేసాం, దీనివల్ల పెద్ద ఫలితం ఏం లేదనుకుంటాడు. అదనుకో మందు కదా, ఇంత బత్తా ఎట్టుకెళ్ళి ఊళ్ళో జల్లేస్తున్నాం కదా, అదే బాగా ఉపయోగం అనుకుంటాం. అది.
సార్, ద్రవజీవామృతం సార్ ఇది. దాన్ని ద్రవజీవామృతంలో యూరియా ఈక్వల్ సార్. యూరియా ఏం అవసరం లేదండి జీవామృతం వేస్తే. అంటే శనగపిండి 2 కేజీలు, బెల్లం 2 కేజీలు, నాటావు మూత్రం 10 లీటర్లు, నాటావు పేడ 10 లీటర్లు, పుట్టమన్ను సార్. ఇవి 5 మిక్స్ చేసి 200 లీటర్లు నీళ్ళు కలిపి వారం రోజులు ఊరబెట్టాలి సార్. ఉదయం సాయంత్రం.
కేంద్రంతో సంబంధం లేకుండా నేను ఇస్తానని గత ప్రభుత్వంలో, ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా చెప్పిన విషయం ఈ సందర్భంగా మీకు గుర్తు తెస్తా ఉన్నా. తర్వాత 6,000 రూపాయలు కేంద్రం డబ్బులు కలుపుకుని ఆయన 7,500 ఇచ్చి 13,500తో సరిపెట్టడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం 20,000 రూపాయల చొప్పున ఈనాడు రైతుకు అందించే కార్యక్రమం రైతుకు అదును చూసి ఆగస్టు నెల, నవంబర్ నెల లేదా రేపు సంక్రాంతి సందర్భం 3 దఫాలుగా వారికి అందించే కార్యక్రమం చేపట్టింది. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం 2,342 కోట్ల రూపాయల 92 లక్షలు, కేంద్ర ప్రభుత్వం 792 కోట్ల రూపాయల 9 లక్షలు ఈనాడు అందిస్తూ ఉందనేది మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈనాడు ఇది దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు అందిస్తుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఈనాడు అందిస్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో 2,323,018 మందికి 15 కోట్ల 26 లక్షల రూపాయలు, 23,1800 మందికి 15 కోట్ల 26 లక్షల రూపాయలు ఈనాడు అందిస్తా ఉన్నాం. మన జిల్లాలో 1,34,439 మందికి 90 కోట్ల 59 లక్షల రూపాయలు అందిస్తా ఉన్నారు. ఇది ఒక అన్నదాత సుఖీభవ కింద అందిస్తున్న కార్యక్రమం. ఇది రైతుకి అంత ఆసరాగా ఉంటుందని. కానీ ఈనాడు మనలాంటి జిల్లాల్లో వ్యవసాయ ఆధారం ప్రధానంగా ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రైతులందరూ కూడా బాగా చైతన్యవంతమైన అవ్వాల్సినటువంటి బాధ్యత ఈనాడు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఇక్కడ కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి. రాజమండ్రి, కాకినాడ జిల్లాలు, మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలోనే చూసుకుంటే అవి ఎంతో అభివృద్ధి చెందిన జిల్లాలు. అక్కడ యూనివర్సిటీలు ఉన్నాయి, పరిశ్రమలు ఉన్నాయి, ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, రైల్వే స్టేషన్లు ఉన్నాయి, పోర్టులు ఉన్నాయి, పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. వచ్చేసరికి మన జిల్లా అయితే అవుతున్నారు. కానీ నేను ఈ సెంటర్లో ఎక్కడైనా ఏకాదశి చోటులో ఒక షెల్ఫ్ ఒక అక్కడ పెట్టేద్దాం, ఒక బజార్. ఈ యొక్క ఉత్పత్తులన్నీ కూడా మంచి ఉత్పత్తులు, ప్రజలకు మంచి ఆహారం అలవాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే సేద్యాన్ని ఒక్కసారి మీరు వాడి చూడండి. మీకున్న భూమిలో ఒక పావుల వంతు, అర్ధ రూపాయి వంతు, ఒక ఎకరం, అర ఎకరం, 2 గుంటలో మీకున్న పరిస్థితిని బట్టి ఈ రకమైన వ్యవసాయం చేసి చూడండి. మీకు అది మంచి చెడ్డలు తెలుస్తాయి. ఒక ప్రకృతి వ్యవసాయం, సేంద్రీయ వ్యవసాయం మారాలి. రసాయన ఎరువులు, పురుగు మందులు తగ్గించాలి. మరి మనకి క్యాన్సర్లు లేదా ఇతర వ్యాధులు, విషతుల్యమైన ఆహారం కాకుండా మంచి ఆహారం మన పిల్లలు పెట్టేలాగా మనం ముందుకెళ్ళాలని కోరుతా ఉన్నా. జీవామృతం నన్ను వాడకండి అంటుంది యూరియా, నన్ను వాడండి అంటుంది ద్రవజీవాపత్రం, ద్రవజీవామృతం. ఇవన్నీ కూడా దీని వివరాలు చిన్న నాటు ఆవు మూత్రం అంటే దేశవాళీ ఆవు యొక్క మూత్రంతో, దేశవాళీ నాటు ఆవు యొక్క పేడతో, శనగపిండి, బెల్లం, పుట్టమన్ను, సూక్ష్మజీవులు అంటే భూమి లోపల అప్పుడు బయోచార్ వాడమంటున్నారు. బయోచార్ భూమి లోపల సూక్ష్మజీవులు లేకపోవటం వల్ల ఆ రసాయనాలు వేయటంతో ఆ సారం తగ్గిపోయి మందు వేసిన కూడా పట్టక, ఆ మందుల వల్ల ప్రయోజనం లేక భూమి నిస్సారంగా తయారైపోయిన పరిస్థితులు మన భూములన్నీ కూడా నిస్సారంగా తయారైపోయి ఉన్నాయి. ఈ ప్రకృతి, ఈ సేంద్రియ సేద్యం కావాలి. దాంతోపాటు బయోచార్ లాంటిది వేస్తే ఒక 100 సంవత్సరాల పాటు ఆ బయోచార్ ఫలితం ఉంటుందనేది కొంతమంది చెప్తూ ఉన్నారు. నేను మొన్న ఒక ఐనవిల్లి వెళ్ళినప్పుడు ఒక కృషి విళ అక్కడ ఒక ట్రైనింగ్ ఒక సెంటర్ ఉంటే అక్కడ నేను దాన్ని స్టడీ చేయడం చూడటం జరిగింది. ఆలోచించిన రైతులు చాలా మంది ఉన్నారు. ఎందుకులే, మా తాత అలా చేశాడు, మా నాన్న అలా చేశాడు, నేను ఎలాగే చేస్తాను, ఎందుకు వచ్చి నీ ఖర్చు, ఈ ప్రయోగాలు లేదా ఇవన్నీ ఏమిటి, ఇవన్నీ మనకు అనవసరం, వచ్చేది ఏమో రాదు, 10,000 వస్తుంది, 5,000 వస్తుంది, వస్తే వస్తుంది, పోతే పోతుంది, ఎంత కొంత వస్తుందిలే అనే భావం పోయి వ్యవసాయాన్ని కూడా వ్యాపారంగా చేయాలి, వ్యవసాయాన్ని కూడా ఒక పరిశ్రమగా చేయాలి. ఇది ఒక వ్యాపారం. ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం, నష్టం రాకూడదు, లాభం రావాలి, లాభం రావాలంటే ఏం చేయాలి, ఏ ఖర్చు తగ్గించాలి, పొదుపు ఎలా చేయాలి అని ఆలోచిస్తాం. పరిశ్రమ అయితే ఎంతమంది పనిచేస్తున్నారు, ఎలా పనిచేస్తున్నారు, దీనికి ఉన్న ముడిసరుకు ఎంత, దీనికి ఉన్న మార్కెట్ రేట్ ఎంత, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లాభం వస్తుంది, ఎంత అద్దె అవుతుంది, ఎంత వడ్డీలు అవుతున్నాయి, ఎంత కరెంట్ అవుతుంది, ఇవన్నీ కట్టుకుంటాం. అలాగే వ్యవసాయాన్ని కూడా కానీ భావించం మనం. మాకు తెలుసున్నదే, ఎప్పుడూ జరిగేదే, గొప్పగా అప్పుడు ఏం తెలుసున్నదే ఉంది, ఇందులో పెద్ద బ్రహ్మవిద్య ఉంది వ్యవసాయం అనే మాట కాదు. ఆ వ్యవసాయాన్ని కూడా మీరు వ్యాపారం, పరిశ్రమ అనుకుని చేసినప్పుడు దాంట్లో మీరు లాభాలు చూడగలుగుతారు, ఆదాయాన్ని చూడగలుగుతారు. వెయ్యని గట్ల మీద కూడా కొత్త రకాలు వచ్చే ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి చెప్తారు మీకు వ్యవసాయ శాస్త్రవేత్తలు.